సాధారణ మహిళగా మాట్లాడుతున్నాను. మరి సచివాలయాన్ని ఏర్పాటు చేశారండి జగన్ అన్న, సచివాలయాన్ని ఏర్పాటు చేశారు. అదే కాకుండా వాలంటీర్స్ని పెట్టి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం కానీ, ఏ సహాయం వచ్చినా కానీ వాలంటీర్ల ద్వారా మనకి సచివాలయానికి వెళ్ళవసరం లేకుండా వాలంటీర్లు ఇంటింటికి వచ్చి మనకు అన్ని అవసరాలు తీరుస్తున్నారు. అలాంటి అవసరాలు తీర్చే మనుషుల్ని జగన్ అన్న ఇప్పుడు ఇంత మంచి వరకు పెట్టారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఇంకా వాలంటీర్లు తీసేస్తానని చెప్పేసి అనడం, వాళ్ళ వల్ల ఎంతమంది అదే పెద్దవాళ్ళు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు పెన్షన్ కోసం అని చెప్పేసి. ఇంకా అదే కాదండి, నాకు మరి అమ్మకి ఫంక్షన్ వస్తుంది, అన్నీకి వచ్చి వికలాంగుల ఫంక్షన్ వస్తుంది, నాకు వచ్చేమో గవర్నమెంట్ హౌస్ వచ్చిందండి. ఇంకా నా పెద్ద పాపకు వచ్చేసేమో నేను జేవిడి తీసుకుంటున్నాను. ఇలా ఇన్ని లబ్ధి పొందాను నేను, అందుకని చెప్పేసి జగన్ కోసం వస్తున్నాను. జై జగన్ అన్న. మా కేకే రాజు గారు చాలా చాలా కష్టపడుతున్నారండి. ఆయన వల్ల కూడా మేమందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఏ చిన్న కష్టం వచ్చినా సరే ఇంటికి వచ్చేయండి, మరి ప్రతి ఒక్కరిని కూడా ఇంటి గడప గడప వెళ్ళేసి ఆయన ఏ ప్రాబ్లం ఉంది, ఏముంది, ఇంట్లో అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆయన చాలా కూడా అన్ని అవసరాలు తీర్చుకుని మనకు అందరికి కూడా మేలు చేయడం జరుగుతుందండి. ఇప్పుడు వీధి లైట్ లేకపోతే వీధి లైట్లు వేయించమనండి, మనం ఇంకా రోడ్ల కోసం అని చెప్పేసి ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఇన్ని అవసరాలు తీర్చినా మరి జగన్ అనకండి, మరి కేకే రాజు గారికి ఇంత కష్టపడి ఇంటింటికి కూడా గడప గడపకి తిరిగి ప్రోగ్రామ్ చేస్తూ ఇంత ప్రతి ప్రజల్ని మనుషుల్ని తెలుసుకుని ఆయన ఇంత వృద్ధిలోకి రావడం అనేది చాలా గర్వంగా ఉంది. ఆయన చాలా రుణపడి ఉంటామండి. జై జగన్.
ఆ రోజు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో ఆల్మోస్ట్ అన్ని 98% అమలు చేశారు. ఈరోజు స్కూల్ విషయంకి వస్తే గతంలో ఎన్నడూ ఎరగని రీతిలో ఈరోజు స్కూళ్ళు నాడు నేడు అవనివ్వండి, ఏదైనా సరే ఫుడ్ విషయంలోని పిల్లలు యూనిఫామ్ నుంచి టై నుంచి బెల్ట్ మొత్తం అన్నీ అలాంటిది ప్రైవేట్ స్కూళ్ళకు ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక దీనిగా ఉండాలని చెప్పేసి, ఇంగ్లీష్ మోడల్గా ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మైండ్లోకి వచ్చి పిల్లలందరినీ అదే విధంగా చూశారు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి పనులు చేసినందుకు ప్రతి ఒక్కరింట్లో కూడా ఆనందం అయితే ఉందండి. అమ్మ ఒడి అవనివ్వండి, చేయూత అవనండి, రైతు భరోసా. నేను ఒక రైతు బిడ్డని చెప్తున్నాను, మా ఇంట్లో అన్ని రకాలుగా కూడా వర్తించాయి. మా అమ్మగారికి చేయూత వచ్చింది, నాకైతే అమ్మఒడి వచ్చింది. ఇంకా జగనన్నకి నేను చాలా చాలా కృతజ్ఞతలు అయితే చెప్తున్నానండి. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో తల్లికి గత ఎన్నడూ కూడా ఏ నాయకుడు ఆలోచించలేదు అమ్మఒడి అన్న పథకం తేవాలి, వాళ్ళకి ఈ రకంగా. అసలు ఆ అమ్మఒడి అన్న పథకం పేరే అసలు హైలైట్ సార్ నిజంగా. ఎందుకంటే ఈరోజు మేము ప్రతి ఇంట్లో మేము ఇద్దరు పిల్లలు కన్ఫర్మ్గా ఉంటారు. ఇద్దరు పిల్లలు చదివించుకోవాలంటే మా మధ్య తరగతి వాళ్ళకి చాలా కష్టం. ఎవరైనా మేమేమనుకుంటాం, మా పిల్లలు బాగా చదువుకోవాలి, ఉన్నత స్థాయిలో ఉండాలని ఆలోచిస్తాము. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాకు అమ్మఒడి అనే పథకాన్ని పెట్టి మమ్మల్ని ఈరోజు ఎంతో ఆనందం, ప్రతి ఇంట్లో కూడా మాకు ప్రతి తల్లిని కూడా చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే రావాలి, మళ్ళీ మాకు అమ్మఒడి కావాలని చెప్పుకుంటున్నాము. వేరే అదర్ పార్టీస్ వాళ్ళు మేము ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి ఇస్తాము, నలుగురు ఉంటే నలుగురికి ఇస్తాం, ఎంతమందినైనా కానంటే మేము అంతమందికి ఇస్తామని చెప్తున్నారు. అంతా ఉట్టు రోమర్ అది. అలా ఎప్పుడు చేయడు. ఇచ్చేవాడైతే గత ప్రభుత్వంలోనే ఇచ్చేవాడు, చెప్పి వదిలేశాడు. ఇప్పుడు కూడా ఓట్ల కోసమే అడుగుతున్నాడు ఆ మాటలన్నీ. అలా అయితే ఏమి జరగదు. మళ్ళీ ప్రజలందరూ తెలుసుకోవాలి, తల్లిలందరూ తెలుసుకోవాలి. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మళ్ళీ నాలాంటి తల్లులందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. పిల్లల చదువులు భవిష్యత్తులు కూడా చాలా బాగుంటాయి.